నమస్కారం, కేఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లాలోని నసురుల్లాబాద్ మండలంలో కొచ్చర్ మైసమ్మ దగ్గర శుక్రవారం ఉదయం నుండి భక్తులు రద్దీ. కొచ్చర్ మైసమ్మ మొక్కుకున్న మొక్కులు నెరవేరుస్తుందని ప్రజల యొక్క నమ్మకం. ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజులలో వెళుతూ ఉంటారు. అమ్మవారు భక్తులు మొక్కుకున్న మొక్కులను నెరవేరుస్తుందన్న నమ్మకంతో ముడుపులు వేసి వస్తూ ఉంటారు. వారి యొక్క కోరికలు నెరవేరగానే ముడుపులు విప్పి అమ్మవారికి ఘనంగా పండుగలు చేస్తూ ఉంటారు.
నెలకు క్లోజ్ చేస్తాం. ఇక్కడ మంది ఎప్పుడు ఉంటే అప్పటిదాకా ఉంటాం, మంది పోతే వెళ్ళిపోతాం. మైలారం గ్రామం, నసర్లాబాద్ మండల్, కామారెడ్డి జిల్లా. ఈ కొచ్చేరి మైసమ్మ అంటారు అమ్మవారు. ఇక్కడ మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి మొత్తం భారీ సంఖ్యలో జనాలు వస్తారు. అమ్మవారికి మొక్కిన కోరికలన్నీ నెరవేరుస్తాయి. బాగా భక్తులు పోటెత్తుతారు ఇక్కడ. అమ్మవారు ఏది అనుకుంటే అది కోరికలు నెరవేరుస్తారు. ఇది చిన్న బాగా దూరంకి వెళ్ళొస్తారు, మహారాష్ట్రకి వెళ్తే బాగా మంది వస్తారు, అంత జనాలు బాగా మంది వస్తారు, అన్ని కోరికలు తీరుతాయి. అమ్మవారు బాగా సత్యం గల తల్లి ఇక్కడ. ఈమె ఒక వంద యాభై సంవత్సరాలు ఇక్కడ నిలిచింది, ఇప్పటిది కాదు. ఇది ఎవరు చూడలేదు, పెద్ద మనుషులు చెప్పలేదు. ఇది ఒక చెరుగుండె, చెరుకట్ట మీద అమ్మని ఎప్పుడో నిలిచింది. ఇది అమ్మవారి కోరికలన్నీ ఏది మొక్కుంటే అదైతే చాలా దూరంకి వెళ్ళి భక్తులు పోటెత్తారు. కుట్ల పని అయిపోయింది, అలా అందరికీ మా పని అయిపోయింది, ఇంకో లక్ష మొక్కుడు, ఇంకో పని అయిపోయింది, ఇంకో లక్ష మొక్కుడు, అట్లా నమ్మకం అందరికీ నమ్మకం అయింది. పెద్ద మనుషులు ఒకళ్ళు ఒకరు చెప్పుకుంటూ వచ్చారు, చూసిన వాళ్ళు ఎవరు చెప్పలే తెలుసా. ఇట్లా అమ్మవారు కోచర మైసమ్మ అట్లా చెప్పారు.
ఇక వాళ్ళంతా వాళ్ళే.
అమ్మ కళ్ళుకుండ ఏది? కళ్ళుకుండ లేదు, ఈడ లేదు కదా, తీసేసారు.
వస్తుందా?
ఇక్కడ పెట్టాను, బయట పెట్టాను.
రాముడు బాబు ఇట్రా, అటే ఉండు ఒక్క నిమిషం. గోపనేడి వీడి శివయ్యడు గంగన గోపన ఇంకొకళ్ళు ఉన్నారు,
కొంచెం ముందు జరుగు.
ఇంకొకళ్ళు కనపడతలేదు దీంట్లో. ఒక్క నిమిషం ఆగు. పైకి.
అయిందా నీ దర్శనం?